Sir, మీకు కూడా hearty congratulations on one more hit.
ఎలా ఉన్నారు? కళ్యాణ్ గారు లేకున్నా సౌండ్ అంతా అదే వినిపిస్తుంది. సో అందరికి నమస్కారం. ముందుగా ఈ సినిమాలో నటించిన నటీనటులకి, ఆల్ టెక్నీషియన్స్కి it's a big congratulations. పేరు పేరున చెప్పలేను, అందరూ చెప్పారు కాబట్టి. ఎస్పెషల్లీ it's a background score గురించి అందరు మాట్లాడుతూనే ఉన్నారు. సినిమాలో గూస్ బాంబ్స్ క్రియేట్ అయ్యాయి. Bro, is a congrats. And director, నేను లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, తను తీసిన ముందు మూడు సినిమాలకి ఈ సినిమాకి సంబంధం లేదు. సో ఆ డైరెక్టర్లో ఉన్న ఒక మాస్, ఒక స్టైలిష్ యాక్షన్ని నాని ద్వారా ఈరోజు తెలుగు ప్రేక్షకులకు చూపించి ఒక సూపర్ హిట్ సినిమా కొట్టి ఇంత రేంజ్లో కూడా రెండు స్టేట్స్లలో almost forty crores gross collect cancer forty crores gross collect చేసింది. సో అది తొందరలోనే వరల్డ్ వైడ్గా హండ్రెడ్ క్రోర్స్కు రీచ్ అవ్వబోతుంది మీ సినిమా. So congratulations. అలాగే కళ్యాణ్ ప్రొడ్యూసర్, ఫస్ట్ సినిమానే వంద కోట్ల గ్రాస్ క్రాస్ చేయబోతున్నావు సో నాని ద్వారా. అండ్ నాని, ఏం చెప్తాం, అందరు అదే చెప్తున్నారు. పదహారు సంవత్సరాల నుంచి తెలుగు ప్రేక్షకులకి డిఫరెంట్ డిఫరెంట్గా అటు అప్పుడే క్లాస్ సినిమా అంటావు, అప్పుడే మాస్ సినిమా అంటావు, అప్పుడే యూత్ సినిమా అంటావు, ఇన్ని వేరియేషన్స్ ఇస్తున్న హీరో తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఏకైక hero Nani, no doubt at all. So మా అసోసియేషన్ కూడా నేను లోకల్ దగ్గర నుంచి అంటే ఎంత హార్డ్ వర్క్ అంటే ఒక incident second half background score చూడాలి. ఇద్దరం కలిసి చెన్నై వెళ్ళి, డైరెక్టర్ లేడు, మేమిద్దరం వెళ్ళి కూర్చొని సింగిల్ షాట్లో చూసేసి ఫుల్ హ్యాపీగా వచ్చాము. అంత హార్డ్ వర్క్. ఇందాక అను చెప్పినట్టు ఒక సినిమాని అంత ఓన్ చేసుకొని భయము భక్తి ప్రేమ ఉంటే వాళ్లకు సినిమా ఇండస్ట్రీ ఇలాగే తిరిగిస్తుంది. అదే నీ సక్సెస్ నాని, కంగ్రాచులేషన్స్. ఎంత చెప్పినా తక్కువే. సూర్య గారు, ట్వంటీ వన్ ఇయర్స్ బ్యాక్ ఒక డిస్ట్రిబ్యూటర్ నేను, ఒక డైరెక్టర్ మీరు. ఖుషి సినిమా రోజు మనం ప- చేసుకున్న పార్టీ ఇప్పటికీ గుర్తుంటుంది. ఒక దర్శకుడిగా ఉండి ఒక మళ్ళీ ఆ- ఒక హీరోగా ట్రై చేసి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ట్రై చేసి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇందాక చెప్పారు, ఎప్పుడో గబ్బర్ సింగ్ గురించి మాట్లాడాము, ఒక్కడిలో ఒక్కడిలో ప్రకాష్ రాజ్ గారు ఒక రోల్ గురించి మాట్లాడాం. మళ్ళీ ఈరోజు ఒక ఆపోజిట్ క్యారెక్టర్కి ప్రతి నాయకుడి పాత్రలో అద్భుతంగా క్రియేట్ చేసి రేపు గేమ్ చేంజర్లో మళ్ళీ ఇలాగే ఉంటాడు.
సో యాక్చువల్ నాకు చాలా సర్ప్రైజ్, GameChanger సినిమాలో తను ప్రతినాయకుడు పాత్ర చేస్తుంటే ఆహా సూర్య గారు చాలా తెలుగులో ఫ్రెష్గా ఉంటాడు ఫ్రెష్గా ఉంటాడు అని వెయిటింగ్లో ఉంటే ఈ రూట్లో వచ్చేసి ఆల్రెడీ స్థానం సంపాదించేశాడు. GameChanger కోసం ఆయన గురించి కూడా పేపర్లు పడతాయి. సో thank you సూర్య గారు. అలాగే హీరోయిన్గా క్యూట్ డాల్ లాగా యాక్ట్ చేయించుకున్నాడు ఆత్రేయ. ఎవ్రీ సీన్ చాలా క్యూట్గా అమ్మాయి మాట్లాడుతుంటే పక్కింటి అమ్మాయి మాట్లాడినట్టుగా ఉంటుంది. సో ఈ సినిమాని మాకు తెలుగు స్టేట్స్లో రిలీజ్ చేయడానికి ఇచ్చిన దానయ్య గారికి thank you very much. ఎందుకంటే ఇయర్ కొంచెం నాది అప్ అండ్ డౌన్లో ఉన్నప్పుడు ఈ సినిమా నాకు ఇప్పుడు ఎనర్జీని ఇచ్చింది. ఈ ఎనర్జీతో డిసెంబర్ వరకు నేను పని చేయాలి GameChanger వరకు. సో ఆ ఎనర్జీని ఇచ్చినందుకు చాలా thank you, thank you, thank you very much.
Thank you DilRaju గారు. అండ్ దిల్ రాజు గారిని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. తెనాలి డబుల్ హార్స్ సిఇఓ పుట్ట శేఖర్ గారు to please come on to the stage. And అలాగే జేకే ఆర్ట్స్ నుంచి జగదీష్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము to present special memento from Tenali double.